జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన టాపిక్ ఏంటి అంటే, మనం నిన్న చూసాం బెంగళూరు నుంచి వస్తుంటే భూములు ఎలా ఆక్రమించుకున్నారో, ఒక మూడు ఎకరాల బిట్ని, ఒక హైవే పక్కన ఉన్న స్థలాన్ని ఎలా ఆక్రమించుకున్నారో, మన భూములు కాపాడుకోవడం ఎలా, మన ప్రాపర్టీస్ అనే ఒక వీడియో చేశాను. అది చూసిన అమెరికా నుంచి ఒక సబ్స్క్రైబరు ఒక మేడం ఫోన్ చేసి, మేడం నాకు ఒక వీడియో చేసి పెట్టాలి అర్జెంటు, నాకు నైన్ కల్లా నాకు ఆ వీడియో కావాలి మేడం అని అడిగారు. ఏంటండి అని అడిగితే, నాకు డీటెయిల్స్ పెట్టకుండా ఎలా తెలుస్తుంది అంటే, అమెరికాలో మేము ఉంటామండి, మా మామగారు ఒక్కరే డెబ్బై ఏళ్ళు అయినా ఊర్లో ఉంటారు. కుర్తివెంటు బాపిరాజు గారు అనే మా మామగారిని కొన్నాళ్ళుగా వాటాల సాంబమూర్తి అనే అతను, అతని భార్య, అతని అల్లుళ్ళు, అతని కూతుర్లు మా పొలాలు అమెరికాకి వెళ్ళిపోయారు, ఈయన ఒక్కడే ఇక్కడ ఉంటున్నాడు, మా పొలం ఎలా ఆక్రమించుకోవాలా అని చెప్పి వాటాల సాంబమూర్తి అనే అతను చాలా ప్రయత్నాలు చేశారు. మా మామగారు ఊర్లో పెద్ద మనుషులు, ఊర్లో గ్రామస్తులు అందరూ కలిసి వాటాల సాంబమూర్తిని చాలాసార్లు పంచాయతీకి పిలిచారు, రాలేదు. పోలీస్ స్టేషన్లో వాటాల సాంబమూర్తి మీద చాలాసార్లు కంప్లైంట్ పెట్టారు మా మామగారు, కానీ ఎలాంటి న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మా పేపర్లు చూడండి, వాటాల సాంబమూర్తి దగ్గర ఏవేవైతే పేపర్లు ఉన్నాయో అవి తీసుకురమ్మనండి, ఒకసారి మాదో పొలం అతనిదో తేలిపోతుంది అంటే ఏ రోజు అతని పేపర్లు తీసుకురాడండి. మా మామగారిని రెండు నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. అది కాకపోగా ఈ మధ్యన ఒక మాది ఫామ్ హౌస్ ఉంటుంది, ఒక ఐదు ఎకరాల పొలం. ఆ పొలంలో దొంగలు పడి మాకు మా మామగారు పురాతనమైన దస్తావేజులు, ఇంట్లో పాత్రలు అవి కూడా ఈ వాటాల సాంబమూర్తి అతని అల్లుళ్ళు కూతుర్లు కలిసి దొంగతనం చేశారని చెప్పి ఒకసారి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం మేము. అప్పుడు దాని గురించి కూడా ఎలాంటి యాక్షను జరగలేదు. ఇంకోటి ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మా మామగారు ఏదైతే ఉన్నారో నా మా మా పేరున, మా చిన్న ఆడపడుచు పేరున ఆ పొలం రెండు ఎకరాలు చిల్లర పొలం రాయటం జరిగింది. కానీ ఈ వాటాల సాంబమూర్తి వెనకాల ఒక ప్రముఖ లాయరు ఉండి, ఈ వాటాల సాంబమూర్తి భార్యకి పిల్లలకి నేను హెల్ప్ చేస్తాను, మీరు ఆక్రమించుకోండి అని చెప్పి ఒక ప్రముఖ లాయరు ఈ వాటాల సాంబమూర్తి భార్య ఆయన కూతుర్లు వెనకాల ఉండి ఈ భూదందాలన్నీ చేయిస్తున్నాడు. అరే ఎక్కడన్నా ఒంటరిగా ఉన్న ఇలాంటి పెద్దవాళ్ళు అమెరికాలకు వెళ్ళిపోయిన వాళ్ళ భూములు ఆక్రమించుకోవడం, వాళ్ళు అక్కడి నుంచి ఎలాగో రాలేరని ఆక్రమించుకోవడం, దాంట్లో రెండు ఎకరాలు వాటాల సాంబమూర్తికి ఇవ్వడం, తక్కిన పొలం ఈయన తీసుకోవడం, ఈ ప్రముఖ లాయరు ఇదే తంతుగా జరుగుతోంది కొన్నాళ్ళ మట్టి. ఈ ప్రముఖ లాయర్ ఇచ్చిన సలహా మేరకు నిన్న ఆయన పొలం బాగు చేసుకుందామని అనుకుంటుంటే ఈ వాటాల సాంబమూర్తి వెంటనే కంప్లైంట్ పెడతాడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయి, సార్ నా పొలం సార్, నా కూతుర్లకు పసుపు కుంకుమ కింద ఇచ్చాను సార్, అన్యాయం జరిగింది సార్ అని. సరే నీ పేపర్లు ఏమైనా ఉంటే తీసుకురారా అంటే పేపర్లు తేడు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి స్పందనలో కంప్లైంట్లు ఇస్తారు. స్పందన అంటే ఏంటి చెప్పండి? కలెక్టర్ అంటే ఎవరి దగ్గర పేపర్లు ఉన్నాయి, ఏమున్నాయి, ఆ భూమి ఎన్ని సంవత్సరాల నుంచి బాపిరాజు గారు ఉంటున్నారు ఏంటి అని రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సకాలంలో స్పందించి ఈ బాపిరాజు గారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. ఇంకోటి ఏంటంటే ఈ వాటాల సాంబమూర్తి ఆ ఊర్లో గరిసిపూడి దగ్గర అనే ఊర్లో ఒకడు ఉంటాడట. ఆయన ఈ తాడివేని పొలానికి దగ్గరలో వాళ్ళ ఊరి నుంచి వాటాల సాంబమూర్తిని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని వెలేయటం జరిగింది. ఎందుకో తెలుసా మీకు? ఇట్లాగే లిటిగేషన్లు పెట్టి, ఈ వెనకాల ఉండే లాయరు లిటిగేషన్లు పెట్టి పొలాలు ఆక్రమించుకోవడం, అందరి భూదందాలు చేయడం, తగాదాలు పట్టడం, ఆ భూమి ఆక్రమించుకుని ఆ భూ ఆ భూ యజమాని ఎవరైతే వస్తారో వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టడం. ఈ లోపల వాళ్ళ ఆవిడకి లాయర్ సలహా ఇస్తాడు, అమ్మ నువ్వు జాకెట్లు చింపుకో, చీరలు చింపుకో, నువ్వు పొలంలోకి వెళ్ళిపో అంటే వీడు చెట్టు కింద కూర్చుని ఆడింగోళ్ళలాగా ఆ భార్యను వదిలేస్తాడు. అదేమో ఊరంబడే పడిపోయి మొగాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయి ఆ పాడిని గడ గడబిడ చేసేసి మొగాళ్ళు పారిపోయేటట్టు చేసి మగవాళ్ళందరి మీద మీ మీద నన్ను రేప్ చేయబోయారు కేసులు పెడతాను అని చెప్పి దౌర్జన్యం చేసి క్రిమినల్ కేసులు పెట్టిస్తాను మీ మీద, మేము క్యాస్ట్ చాలా చిన్న క్యాస్ట్ మాది, మేము ఏం చెప్తే అది వింటారు, మేము ఏం చెప్తే అది చెల్లుతుంది, మేము ఏం చెప్తే అది జరుగుతుంది, మా వెనకాల ప్రముఖ లాయర్ ఉన్నాడు, మమ్మల్ని ఏమీ చేయలేరు మీరు అని చెప్పి ఆ ఆడావిడ భూమిలో ఉన్న బాపిరాజు గారి దగ్గర ఉన్న మనుషుల్ని, బాపిరాజు గారిని, వాళ్ళ పిల్లలు ఎలాగో ఉండరు కాబట్టి వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. బాపిరాజు గారి మీద కూడా హత్యా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఊర్లో అక్కడ ఇక్కడ ఈ వాటాల సాంబమూర్తి ప్రచారం చేస్తున్నాడు. అంటే నాకు గనక భూమి రాకపోతే నాకు ప్రముఖ లాయర్ చెప్పాడు, బాపిరాజు గారిని చంపైనా సరే నేను ఆ భూమి తీసుకునే తీసుకునేదే, ఏది వదిలిపెట్టను ఇక్కడ దాకా అంటున్నాడు. సరే, బాపిరాజు గారిని అయితే ఏమైనా చేయగలుగుతారు, ఆయన పిల్లల్ని ఎవరు ఏం చేయలేరు కదా. అలాగే మన సబ్స్క్రైబర్ చెప్పారు, ఎంత దాకైనా మేము కూడా సిద్ధం, ఆ బాపిరాజు గారి జోలికి వస్తే ఎలా ఉంటుంది అనేది ఊరికి, ఆ గ్రామంలో ఆ సామూర్తికి తెలిసొచ్చేట్టు మేము చేస్తాం మేడం, కానీ మాకు ఫ్లైట్ టికెట్ లేవు రావడానికి, అందుకే మీ ఛానల్ ద్వారా ఇది తెలియపరచండి అని చెప్పారు. ఇంకోటి మన People's Tv తరపు నుంచి కూడా నేను చెప్తున్నాను, ఎప్పటికీ ఈ భూదందాలు అతని వెనకాల ఉన్న లాయర్లకు కానీ నేను హెచ్చరించేది ఏంటంటే, ఎవరి పొలం అయితే వాళ్ళు తీసుకోండి, బాగుపడతారు. ఎదుటి వాళ్ళు పొలాలు తీసుకుందామని ఆయన మీద దౌర్జన్యం చేయాలనుకుంటే సర్వనాశనం అయిపోతారు. అది శాపనార్థాలు కాదు, గ్యారంటీగా జరిగేది అది. ఎందుకంటే వాడు ఎంతోమంది పొలాలు వాళ్ళు కష్టపడి వాడు ఎందుకంటే గాలి సరిపోవట్లేదండి, ఏసీ వేసుకుంటే ప్రాబ్లం అవుతుందని ఎంతోమంది పొలాలు వాడు వాటాల సాంబమూర్తి ఆక్రమించుకోవడం, భార్యను ఉసిగొలపడం, భార్య బట్టలు చింపేసుకుని మగాళ్ళ మీద పడిపోయి మీ మీద ఎదురు కేసులు పెడతానని వాళ్ళని దౌర్జన్యాలు చేయడం, ఇలాంటివన్నీ వాటాల సాంబమూర్తి భార్యకి బాగా అలవాటు. ఎందుకు ధైర్యం అంతా? ముగ్గురే మనుషులు, వాళ్ళ వెనకాల ఎవరూ రారు, ఎవరూ లేరు, ఏంటి ధైర్యం? లేడీ ఉంది, నా భార్య ఉంది, లాయర్ ఉన్నాడు అని ఒక ఎవరి పొలాన్ని తీసుకెళ్ళి ఎవరు పసుపు కుంకాల కింద ఎవరిస్తారండి? ఎందుకు ఇస్తారు?
అందుకే నేను కూడా మన People's Tv నుంచి మీ తరపున కూడా మీరు కామెంట్ పెట్టండి, వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగాలో. నేను People's Tv అనేది ఒక సమస్యపూర్వకంగా పెట్టిన ఛానలే కానీ ఇలాంటి సమస్యలు మన ఛానల్లోకి వస్తాయని నేను అనుకోలేదు. కానీ కుర్తివెంటి బాపిరాజు గారి జోలికి వస్తే ఎలా ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా నిరూపించి తీరదాం. మనం కూడా దీనికి మనం కూడా సిద్ధంగా ఉందాం. ఓకేనా? ఈ వాటాల సాంబమూర్తి వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ వెనకాల ఉన్న లాయర్కి నా తరపున కూడా హెచ్చరిక ఏంటి అంటే, అనవసరంగా వచ్చి బాపిరాజు గారికి ఏదైనా థ్రెట్ కానీ ఏదైనా జరిగినా ప్రతి దాంట్లోనూ వాటాల సాంబమూర్తికి అతని వెనకాల ఉన్న లాయర్లకే సంబంధం ఉంటుంది. వాళ్ళ చిన్న కొడుకు కూడా అమెరికా నుంచి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఏమని అంటే, ఏదైతే గ్రామంలో ఇలాంటి హడావుళ్ళు జరుగుతున్నా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వెనకాల నిలబడుతున్నారు సపోర్ట్గా, వాళ్ళందరికీ వాళ్ళ ఇద్దరు కొడుకులు ధన్యవాదాలు తెలపమని చెప్పారు నా తరపు నుంచి. వాళ్ళు మా ఫాదర్ వెనకాల ఎలా నిలబడ్డారో అవతల వాళ్ళకి కూడా ఏదైనా కష్టం వస్తే మా కుటుంబం అంతా అలాగే నిలబడుతుంది. అలా కాకుండా వాటాల సాంబమూర్తి వెనకాల వచ్చి ఇలా బంజరు పొలాలు లేకపోతే పట్టా పొలాలు ఇవన్నీ మావే అని లాయర్లు వీళ్ళు ఆక్రమించుకుంటుంటే ఈ బాపిరాజు గారి కుటుంబం కూడా ఊరుకోదు. ఎక్కడెక్కడ ఏమున్నాయో, వాడు ఏం ఆక్రమించుకున్నాడో అన్నీ బయటకు తీస్తాం. ఎక్కడెక్కడ వాడు దందాలు చేశాడో, ఎవరెవరికి ఇస్తున్నాడో అన్నీ బయటకు తీసి మొత్తం ప్రజలకు తెలిసేటట్టు చేస్తాం. ఎందాకైనా వెళ్తుంది ఈ కేసు, ఎక్కడి దాకైనా వెళ్తామని చెప్పి సభాముఖంగా వాళ్ళ తరపున నేను కూడా ఈ వాటాల సాంబమూర్తికి హెచ్చరికలు తెలియపరుస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.